ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సృష్టి రచనకై ప్రియ భగవద్బంధులారా, ఈరోజు భాగవతంలోని ప్రథమ స్కంధంలో అనుసంధానం చేసుకుంటున్నాం కదని. భాగవతం సృష్టి రచనకై స్వయం భగవాను శ్రీకృష్ణుడు లేక శ్రీ వాసుదేవుడు నానా అవతారములు తీసుకొనుట, బ్రహ్మజ్యోతితో నిండిన దివ్యలోకములు శాశ్వతములు, మర్త్యలోకంలో గల బ్రహ్మాండం స్వరూపంలో గల స్వామి స్వరూపం లేక విరాట్ రూపం బద్ధజీవుల శ్రేయస్సుకై వెల్లడి చేయుట. త్రిగుణముల ప్రభావములైన దివ్య పురుషుడు అగుణ విభు శ్రీ వాసుదేవుడు తన ఆత్మమాయను వాడి సృష్టి ఆరంభమున త్రిగుణమైన కనపడే జగత్తులోని చేతన అచేతన గల ప్రాణులు వెల్లడి చేసిన సత్తు అసత్తు రూపయ ససజ్జ శ్రీకృష్ణ భగవాన్ ప్రకృతికిని దాని నుండి ఏర్పడిన సత్వరజోస్తమో గుణములకును అతీతుడు. ఈ గుణములే మాయా స్వరూపములు. అయినను గుణమయమైన ఈ మాయాశక్తి ద్వారానే భగవంతుడు ఈ సృష్టి స్థితి లయములను కావించున్నాడు. స ఏవ ఇదం ససన్ అగ్రే భగవాన్ ఆత్మమాయా సతసత్రూపం యా చ అసౌ గుణమయ అగణ విభుః. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 2వ అధ్యాయం 30 శ్లోకం. స్వామి ఈ గుణములలో ఈ లోకములోకి అవతరించినప్పుడు బయటకు ప్రాకృతిక శరీరం మామూలుగా బయటకు కనపడ్డా అతడి విజ్ఞానమయ శరీరం గల దివ్య పురుషుడు త్వయా విలసితేషు ఏషు గుణేషు గుణవాన్ ఇవ అంతః ప్రవిష్ట ఆభాతి విజ్ఞానేన విజృంభిత. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధంలో 2వ అధ్యాయం 31వ శ్లోకం. కట్టెలో అగ్ని అంతటా వ్యాపించున్న రీతిలో దేవదేవుడైన శ్రీవాసుదేవుడు తన అంశరూపమైన బ్రహ్మతత్వంతో జగత్తు నుండి సర్వవ్యాపకుడిగా ఉంటాడు. అదే శ్రీకృష్ణుని వాసుదేవుని తత్వం. అలాగే పరమాత్మాంశగా విశ్వాత్మ ఆ జీవుల శరీరాల్లో ప్రవేశించి త్రిగుణములచే ప్రభావితములైన జీవుల స్థూల శరీరం గల సూక్ష్మేంద్రియ శరీరము గల జీవాత్మ పరమాత్మగా వచ్చి చేరి కలిసి ఉంటూ ఆయా గుణములకు అనుభవించినట్లు ప్రేరేపిస్తాడు. యదా హి అవహిత వహ్నిదారుషు ఏకః స్వయేనుషు నానా ఇవక్యా భాతి విశ్వాత్మా భూతేషు చ తదా పుమాన్. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 2వ అధ్యాయం 32వ శ్లోకం. అసో గుణమయైః భావైః భూతః సూక్ష్మ ఇంద్రియ ఆత్మభిః స్వనిర్మతేషు నిర్విష్టః భుంక్తే భూతేషు తద్గుణా. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 2వ అధ్యాయం 33వ శ్లోకం.
ఈ విధంగా లోకములను ఉద్ధరించుటకై జీవులను సత్వగుణ వైపుకు లాక్కురావాలని ప్రయత్నిస్తూ దీనికై ఎన్నో దేవత నరజంతు వేషాలు వేస్తాడు సర్వేశ్వరుడు. ఆ లోకరక్షకుడు. భావయతి ఏష సత్వేన లోకాన్ వై లోకభావన లీలావతార అసుర అనురత దేవతిర్యక్నర ఆదిషు. శ్రీమద్భాగవతం ప్రధమ స్కందం 2వ అధ్యాయం 34వ శ్లోకం. సృష్టి జరిగిన విధానం, దానికై స్వామి జరుపులీలలు. ఆ పరవాసుదేవుడే సృష్టికర్త. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం 2వ అధ్యాయంలో 28, 29వ శ్లోకంలో ఆ వాసుదేవుడు ఒక్కడే అయినా అంతటా తన అంశరూపంతో వ్యాపించి ఉన్నవాడు. ఆ వైకుంఠవాసుడు వివిధ దేవతా రూపాల వేషధారలో ఉండి సృష్టి కార్యాన్ని నిర్వహిస్తాడు. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం 2వ అధ్యాయంలో 32, 33 శ్లోకాలు. అలాగే లోకపాలకులుగా మరియు అనేక లీలావతారములు మత్స్య, కూర్మ, రామావతి అవతారములు తీసుకుంటూ తన సృష్టిని పోషిస్తాడు. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందంలో 2వ అధ్యాయం 34వ శ్లోకం. ఇలా సృష్టి కార్యం చేయ విధానం తర్వాత అధ్యాయం క్రింద విధంగా వివరించబడింది. సృష్టి కార్యానికై 16 మూలకములతో గల ప్రకృతి, పంచభూత తన్మాత్రలు, దశేంద్రియములు, మనస్సు, ప్రకృతి బద్ధులైన అహంకారంతో కూడిన జీవులను కర్మలు చేయమని ప్రళయకాలం నిద్రావస్థలో గల జీవుల మూల ప్రకృతి నుండి వారిని వ్యక్తపరుస్తాడు స్వామి. దీనివల్ల గుణములతో కూడిన సృష్టికి ప్రధానం లేక మహత్తత్వం ఏర్పడుతుంది. ఇదే ప్రాకృతిక సృష్టి నాంది. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం 3 అధ్యాయంలో 1 నుండి 5వ శ్లోకం. భగవానుడు శ్రీ వాసుదేవుడు జగత్తును సృష్టించుటకే మొట్టమొదటి మహదాదులతో గల 16 కళలను వ్యక్తపరచుటకు ఏకాదశ ఇంద్రియాలు, పంచభూత తన్మాత్రలు, పురుష రూపమున కారణరూపం ధరిస్తాడు. అందుకే ఆ స్వామి మహావిష్ణువు లేక కారణ అర్ణవ సాయి మహావిష్ణువు లేక కారణోదక సాయి మహావిష్ణువు వ్యూహనారాయణుడు అని అంటారు. సృష్టి కార్యమునకు అతను దివ్యాకాశమునకు మూల భువనాకాశమును ఏర్పరిచి అందు శయనించి ఆయన చర్మరంధ్రముల నుండి వచ్చు చెమట ద్వారా ఏర్పడ్డ కారణజలములు ఇది నీరు కాదు, యోగ నిద్ర యోగావస్థలో ఉంటాడు. అట్టి స్వామి తన శరీరములను బ్రహ్మాండములను వెల్లడి చేస్తాడు. జగృహే పౌరుషం రూపం భగవాన్ మహతాదిభిః సంభూతం షోడశకలం ఆదౌ లోక శుశ్రూషయ. శ్రీమద్భాగవతం ప్రథమ స్కందం 3వ అధ్యాయంలో 1వ శ్లోకం. ఆయా బ్రహ్మాండాల్లోనికి స్వామి పురుష రూపమైన గర్భోదక సాయి మహావిష్ణువుగా ప్రవేశించి విభవనారాయణుడు గర్భజలములతో వాటిని సగం వరకు నింపి ప్రతి బ్రహ్మాండం యోగ నిద్రలో 1000 సంవత్సరముల కాలం ఆ గర్భజలములో యోగ నిద్రావస్థలో ఆశేషణ వై శయనించి ఉండటం వల్ల సహస్ర శీర్ష సంకర్షణుడు. ఆయన శరీరనాభి నుండి తామరతూడు ఉద్భవించి దాని ఉపరితలం కోణమందు విశ్వపు ప్రధాన సూత్రధారుడైన బ్రహ్మదేవుడు ఆవిర్భవిస్తాడు. యస్య అంభసి శయనాస్య యోగ నిద్రం వితన్వత నావిహద అంబుజాదాసిద్ బ్రహ్మ విశ్వసృజాం పతి. శ్రీమద్భాగవతం ప్రధమ స్కంధం 3వ అధ్యాయం 2వ శ్లోకం. సంభూతం షోడశ కలశం అన్నరూపమే శేషతల్పసాయి. గర్భోదక మహావిష్ణు బ్రహ్మాండమును గల పాతాళలోకమును గలడు. ఇలా సృష్టి నిర్మాణంలో గల విశ్వములు బ్రహ్మాండములు స్వామి విరాట్ పురుష అభినయములు వహించవచ్చు. ఈ విరాట్ పురుషుని రూపమునే శివలింగంగా ఆరాధిస్తారు. ఈ శివలింగంపై నీటితో ఎంతో అభిషేకిస్తే అది ఎంతగా ప్రీతం, మొత్తం విశ్వాన్ని అభిషేకం చేసినట్లు సకల దేవతలకు ఏకకాలంలో స్నానం చేయించి ఫలితం దక్కుతుంది. ఈ విశ్వమంతయు ఆ భగవంతుని యొక్క విరాట్ రూపం. ఆయన అంగప్రత్యంగముల నుండి లోకములన్నీ ఉద్భవించినవి. ఆయనను తనచే సృష్టించబడిన లోకములు భిన్నుడు వేరైన వాడు విశుద్ధ సత్వస్వరూపుడు శ్రీ వాసుదేవుడు. యస్య అవయవ సంస్థానైః కల్పిత లోక విస్తర తద్వై భగవతః రూపం విశుద్ధం సత్వం ఊర్జితం. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 3వ అధ్యాయం 3వ శ్లోకం. కోట్ల కలి సకల జీవులు గల కోట్ల గల కన్నులు, పాదములు, ఊరువులు, హస్తములు, ముఖములు, శిరస్సులు, కర్ణములు, నాసికలు, హారములు, వస్త్రములు, కుండలములతో ప్రకాశించున్నది ఈ విరాట్ రూపం. పశ్యంతి అధః రూపం అధభ్ర చక్షుషా సహస్రపాద ఊరుభుజ ఆనం అద్భుతం సహస్రముద్రశ్రవణి అక్షినాసికం సహస్రమౌళి అంబరం కుండల ఉల్లసి. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 3వ అధ్యాయం 4వ శ్లోకం. ప్రతి బ్రహ్మాండమునకు ఆయా గర్భోదక సాయి మహావిష్ణువులే ఆ విశ్వం యొక్క మూల పురుషులు. ఈయన నుండి ఆ విశ్వములు దేవతలు గల జీవరాశులు మరియు నానాస్వామి అవతారములు అల్లడగుచున్నాయి. ఏతత్ నానా అవతారణం నిధానం బీజం అవ్యయం యస్య అంశ అంశేన సృజ్యంతే దేవతిర్యక్నర్ ఆదయః. శ్రీమద్భాగవతం ప్రథమ స్కంధం 3వ అధ్యాయంలో 5వ శ్లోకం. స్వస్తి. జై శ్రీరామ్. మంగళాశాసన ప్రయమదాచార్య పురోగమై సర్వైస్య పూర్వైరాచార్యై సత్కృపాయాస్తు మంగళం. స్వస్తి. జై శ్రీరామ్.